నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈడు మగాడ్రా బుజ్జి. కొంతమందిని చూస్తే ఇలా అనాలనిపిస్తుంది చూడు, నిజంగా ఈడ్రా సీఎం అంటే అని అనాలనిపిస్తుంది అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మని చూసినప్పుడు. నిజంగా కూడా యోగి మార్క్ సీఎం రావాలి అని భారతదేశం మొత్తం మాట్లాడుకుంటున్న తరుణంలో అదే మార్క్ సీఎంగా అతి తక్కువ కాలంలో పేరు తెచ్చుకున్న మరొక వ్యక్తి అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ. ఎందుకు మాట్లాడుతున్నాను, ఎందుకు ఇంతగా పొగడాల్సి వస్తుంది అనేది తెలియాలంటే ముందు ఈ వీడియో చూడండి, తర్వాత మాట్లాడుకుందాం.
ধুবুৰীত যোৱা এসপ্তাহ ধৰি আমাৰ ইয়াত আইন শৃংখলাৰ পৰিস্থিতি অলপ প্ৰত্যাহ্বানমূলক হৈ আছে। বকৰীদৰ পিছদিনা হনুমান মন্দিৰত এটা গৰুৰ মাথা কোনোবাই ৰাখি থৈ যায়। হিন্দু মুছলিম সকলো মানুহ আহে, পিচ কমিটি কথা বতৰা পাতে, ভালে ভালে চবখিনি হৈ যায়। নেক্সট দিনাখন আকৌ তাতে গৰুৰ মাথা আকৌ ৰাখে। তাৰপিছত ৰাতি শিল পাথৰ মাৰা কাম চলি আছে। আৰু চবচে ডাঙৰ কথা যে ঈদৰ আগদিনা ধুবুৰীত তিনিখন খুব নবীন বাংলা বুলি, যি নেকি বাংলাদেশত ধুবুৰী জিলাখন ইনক্লুড কৰিব লাগে বুলি ইয়াতে পোষ্টাৰ মাৰিছিলে তিনিটা। আৰু তিনিটা পোষ্টাৰৰে আপোনালোকে যদি চাই তেতিয়াহ'লে তাত বেলেগ বেলেগ ধৰণৰ পোষ্টাৰবিলাকত কথা লিখা আছিলে। এখনত আছে তুমিও হবে শ্বহীদ, তোমাৰ ৰক্তও হবে বাংলাৰ স্বাধীনতাৰ বীজ, নবীন বাংলা। তাৰপিছত এটা আছে পোষ্টাৰ, আমরা মুক্তি চাই, আমরা স্বাধীনতা চাই, বাংলাৰ মাটি স্বাধীন কৰব ইনশাআল্লাহ, জয় বাংলা, জয় ইছলাম, জনতাৰ বাহিনী। এই আৰু এটা পোষ্টাৰ আহিছে, ইয়াতো নবীন বাংলাদেশ, নিউ বাংলাদেশ বুলি কিছুমান আৰ্মীৰ ছিগনেল ইয়াতে লিখি থৈ গৈছে। তাৰমানে ধুবুৰীত অশান্তি কৰিবৰ কাৰণে এটা কমিউনেল শক্তি এটা ইয়াত এক্টিভ হৈছে। বিষয়টো গম পাই মই আজি ধুবুৰীলৈ আহিছো। ধুবুৰীত ৰাতি shoot at sight order দিয়া হৈছে। যোনে শিল মাৰিব, পুলিচে ডাউট কৰিলে তাক গুলী মাৰিব, কোনো কথা নাই। আজি আমি গভৰ্ণমেণ্টৰ পৰা, মই গুৱাহাটীৰ পৰা গৈয়ে shoot at sight order issue কৰি আছো। Rapid action force, C R P ইয়াত আহিব। আৰু ধুবুৰীত যিমান ক্ৰিমিনেল আছে, যাৰ ওপৰত নন বেইলেবল ৱাৰেণ্ট আছে, যি আছে, আমি সকলোকে এৰেষ্ট কৰিবৰ কাৰণে এছ পিক কৈছো। ছিনিয়ৰ অফিচাৰ সকলো ইয়াত আহিব। যোনে আইন শৃংখলা হাতত লৈছে তাক আমি কঠোৰ হাতেৰে দমন কৰিম।
రైట్, ఇది చూసారు కదా, చాలామందికి అర్థం కాకపోవచ్చు. కానీ అస్సాంకి హిమంత బిశ్వశర్మ సీఎం అయిన తర్వాత అక్రమ మత మార్పిళ్లపై ఉక్ర ఏమంటారు ఉక్కుపాదం మోపారు. ఎవడైనా భారతీయ భావజాలం కాకుండా రెచ్చగొట్టే ధోరణిగా వ్యవహరిస్తే ఊరుకునేది లేదన్నారు. డ్రగ్స్ మాఫియాకు సంబంధించి బుల్డోజర్ బాబానే కాదు బుల్డోజర్ డ్రైవర్గా మారతాను అని నిరూపించారు. ఇక వలసవాదులకు సంబంధించి, రోహింగ్యాలకు సంబంధించి, అక్రమంగా వస్తున్న వాళ్ళకు సంబంధించి నలభై శాతం పెరిగిపోతున్నారు. ఇది అస్సాంకే కాదు భారతదేశానికి కూడా ప్రమాదమని డైరెక్ట్గా ఓటు బ్యాంకు రాజకీయం కోసం కాకుండా క్లియర్ కట్గా మాట్లాడారు. ధర్మం జోలికి వస్తే ఊరుకునేది లేదు అంటూ చూపించారు. ఇప్పుడు ఏకంగా shoot at sight orders ఇచ్చారు. బక్రీద్ రోజున కొంతమంది మతోన్మాదులు హిందువుల ఆలయాల పవిత్రతలను అపవిత్రం చేయడానికి అస్సాంలో ప్రయత్నం చేశారు. దీంతో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడ్డది. ఏమైంది అంటే ఆవు మాంసాన్ని ఆలయాలపైకి విసిరేయడం మొదలుపెట్టారు. దీనిపై హిమంత బిశ్వశర్మ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి పనులు చేస్తే ఉపేక్షించే అవసరం లేదు, అలాంటి వాళ్ళను, అలాంటి నేరస్తులను, ఇలా మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు, మతోన్మాదులుగా మారే వాళ్ళను ఊరుకోవద్దు, shoot at sight ఆదేశాలు జారీ చేస్తున్నా అని చెప్పింది. ఎవడైనా నా కొడుకు చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని దేశంలో ఉద్రిక్తతలు నెలకొల్పాలి అని చూస్తే ఆని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టి రిమాండ్కి తరలిస్తే ఆడు బెయిల్ తెచ్చుకొని మళ్ళీ బయటికి వచ్చి అదే చేస్తూ ఉంటే ఎప్పుడు రబ్బాయి బాగుపడేది? ఈ నా కొడుకులకు బతికే హక్కు లేదు. ఎవడైనా మత విద్వేషాలు రెచ్చగొట్టాలని చూసినా, ధర్మం జోలికొచ్చినా, అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నట్టు తెలిసినా లేపడేయండి, భూమికున్న భారం తగ్గిపోయింది అని చెప్పిండ్రు. మస్తు చెప్పిండ్రు కదా, నిజం నిజం. ఇలాంటి నా కొడుకుల్ని జైల్లో పెట్టి మూడు పూటల మేపిచ్చి ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చి బెయిల్ తోటి చట్టాల్లో చిన్న చిన్న లొసుకుళ్ళు అడ్డం పెట్టుకొని మళ్ళీ అలానే ఉండి మత విద్వేషాలను రెచ్చగొట్టుకుంటూ ఒకరి హిందూ ధర్మ మనోభావాలను దెబ్బతీసుకుంటూ ప్రవర్తిస్తుంటే ఎవడు ఉపేక్షిస్తాడు? లేపేయాలి నా కొడుకుల్ని. మస్తు ఇచ్చిండు కదా. దుబీ ప్రాంతంలో ఓ హనుమాన్ ఆలయంలో ఆవు తలతో పాటు దేవుడా మాంసం అవశేషాలు కనిపించిన తర్వాత ఈ ప్రాంతంలో తూ తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. అరే చెత్తనా కొడకల్లారా, ఉన్మాదుల్లారా, ఆవంటే తల్లితో సమానం రా. రేపు మీకు మీ ఉన్మాదానికి తల్లిని కూడా నరుకుతారా? సిగ్గనిపిస్తలే? సిగ్గు సిగ్గు పడట్లే? మీ బతుకులు మీవి ఒక బతుకులేనా? ఆవు మీద ప్రతాపం చూపించే ప్రతి నా కొడుకు రేపు కన్న తల్లి మీద కూడా చూపిస్తాడు. ఛీ, ఇలాంటి దౌర్భాగ్యులకు నిజంగా భూమి మీద బ్రతికే హక్కే లేదు. మీరు చేసిందే తప్పు, తీసుకొచ్చి ఆంజనేయ స్వామి గుళ్ళో వేస్తారా? దొరికితే ఆడనే వీళ్ళను షూట్ ఎట్ సైట్ కాదు సార్, కట్టేస్తే అక్కడున్న ప్రతి ఒక్కళ్ళ మనోభావాలు దెబ్బతిన్న ప్రతి ఒక్కళ్ళు చీపురు కట్టలు, కర్రలు, చెప్పులు, కారం పళ్ళు, కోడిగుడ్లు తీసుకొని కొడతంటే ఆ నొప్పి తట్టుకోలేక కుల్లి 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 చేస్తారు చూడండి. అట్లా చెట్లకు గట్టి చంపేయాలి నా కొడుకుల్ని, తప్పు లేదు. ఏం చేసిందిరా ఆవు? మూగ జీవిరా, పాలిస్తుంది.
ప్రతిదీ ఆవు పేడ, ఆవు మూత్రం. నీకు కొంతమంది వస్తారు, ఇక గోమూత్రం దాగే నా కొడుకులని మాట్లాడతారు. మీకేం తెలుసు? విదేశాల్లో చూడండి దాన్ని ఎలా ఉపయోగిస్తారు. మీలాంటి చాతగాని దద్దమ్మలు, చెవటలు ఆవును తప్పుగా చూస్తున్నారు కాబట్టి ఇలా ఉంది పరిస్థితి. దరిద్రుల్లారా. ఉద్దేశపూర్వకంగా దాంట్లో వేశారు. దీంట్లో దుబ్రిలో కొంత అవాంఛనీయ సంఘటనలు ఏర్పడ్డాయి. దాంతో అక్కడ హిమంత బిశ్వ శర్మ పర్యటన చేశారు. పవిత్ర స్థలాలను అపవిత్రం చేసే శక్తుల పట్ల జీరో టాలరెన్స్ పాటించాలని అధికారుల్ని ఆదేశించారు. ఈ ఘటనల వెనక ఏ ఒక్కరిని వదిలిపెట్టొద్దని, దుబ్రి పట్టణంలో కనిపిస్తే కాల్చివేయమని ఆదేశాలు జారీ చేశారు. ఇవి రాత్రి నుంచి అమల్లోకి వస్తాయని చెప్పాడు. రాళ్లు రువ్వడం, ప్రజా ఆస్తులను ధ్వంసం చేయడం, చట్టవిరుద్ధమైన చర్యలకు పాల్పడితే అలాంటి వాటిని ఉపేక్షించొద్దు, జీరో టాలరెన్స్ క్రింద వాళ్ళను వెంటనే వాళ్ళని వెంటనే లేపడేయండి. ఇలాంటి వాళ్ళు కొంతమంది బంగ్లాదేశ్ నుంచి ఇక్కడికి వచ్చి చాలా పెద్ద ఎత్తున చేస్తారు. వీళ్ళకు చట్టం లేదు, కోర్టులు లేవు, ఇలా నా కొడుకులు ఏడబడితే ఆడ ఉపేక్షించొద్దు, జీరో టాలరెన్స్ కింద లేపడేయండి, షూట్ అండ్ సైట్ ఆర్డర్స్ ఇస్తున్నా అని చెప్పిందట. షబాష్ సార్, మీలాంటి వాళ్ళు రావాలి. ధర్మం మీద, దేశం మీద దాడి చేయాలని చూస్తే ప్రాణాలతో ఉండం. అది యూపీ అయినా అస్సాం అయినా రేపు మరో రాష్ట్రమైనా అనే భయం రావాలి. అప్పుడే ఇలాంటి నా కొడుకుల్ని అడ్డుకోగలుగుతాం. మీకు ఎలా అనిపిస్తుంది? నాకైతే చాలా గర్వంగా ఉంది ఇలాంటి ఒక ఆదేశాలు అధికారులకు జారీ చేసినందుకు. ఇక ఇలాంటి సీఎంలు వస్తే నా దేశానికి ఎలాంటి భయం లేదు అనిపిస్తోంది. మరి మీకేమనిపిస్తుంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆర్ వాయిస్ కుటుంబం మరింత పెద్దదిగా మారుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా ఆ వీడియోస్ అన్ని వైరల్గా మారి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కారణమవుతుంది. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. ఆర్ వాయిస్ ఇంత నిజాయితీగా నిబద్ధతతో ముందుకు వెళ్ళగలుగుతుంది అంటే కారణం సపోర్ట్ చేస్తున్న మీ ఒక్కరే. మీరు లేకుంటే మేము లేం. మీరు చేసే ప్రతి సపోర్ట్ కూడా మా ఛానల్ ఇంకా కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చేయూతగా నిలవాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.